కార్యములు చేస్తున్నావు అన్నాడు. కంటికి కనబడట్లేదు, కానీ కార్యాలు మాత్రం ఊపిరాడకుండా చేస్తున్నాం. శత్రువు వస్తున్నాడంటే వస్తున్నాడని చూపిస్తున్నాం. నేను ప్రార్థన ఉన్నప్పుడు అది వచ్చి అది వెనక్కి మళ్ళీపోయినట్లు చూపిస్తున్నాం. మళ్ళా నేను ప్రార్థన ఉంటున్నప్పుడు అది అగాధం వస్తుందని చూపిస్తున్నాం. ఈ అగాధం తప్పిందంటే సరే మరొక అగాధం ఎదురు పెడుతున్నావు. నేను నిరంతరం నీ తట్టే చూస్తున్నా అంటున్నాడు. నిజమే, ఎక్కువగా ప్రార్థన చేయడం వల్ల ఎక్కువగా శ్రమలు కనపడతాయి. ఎక్కువగా ప్రార్థన చేయడం వల్ల ఎక్కువగా దీవెనలు ఉంటాయి. ఎక్కువగా ప్రార్థన చేయడం వల్ల నిరంతరం కూడా నీ వైపు చూస్తున్న దేవుడు అద్భుతాలు చేయడం మొదలు పెడతాడు, సూచక్రియలు మొదలు పెడతాడు. ఆ కార్యం చేస్తూ ఉన్నప్పుడు, ఆ కార్యం చూస్తున్నప్పుడు, మళ్ళా ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రార్థన యందు నీకు మరొక చింత కనబడతా ఉంటుంది. దీని అందరూ గ్రహించేవారు వారు ఏం చేస్తారు? ఈ చింతనకు మళ్ళీ బహుమానం ఉంది కాబట్టి దీని యందు ఎక్కువగా ప్రార్థన చేస్తారు. శ్రమ ఉంటే ఏం చేస్తారు? ప్రార్థన చేస్తారు. శ్రమ కనపడితే ఏం చేస్తారు? ప్రార్థన చేస్తారు. అందుకే శ్రమ ఎందుకు అందుకని ఇక్కడ కీడు పక్కన మేలు చేశాడు కాబట్టి మేలుని తట్టే నువ్వు చూడాలి తప్ప కీడుని తట్టే ఏమాత్రము చూడ అవసరం లేదు. కానీ ప్రార్థన లేకపోతే మాత్రం చూపించిన కీడు కంపల్సరీ ఇంటి మీదకి వచ్చేస్తుంది. నీకు ఎందుకు హెచ్చరిక చేస్తున్నాడంటే కీడుని తప్పించుకోవడానికి మాత్రమే నీతో బయలుపరుస్తున్నాడు, తేటపరుస్తున్నాడు, తెలియపరుస్తున్నాడు. దావీదు అందుకే నిరంతరం ముమ్మారు ప్రార్థన చేసేవాడు. ప్రార్థన లేకపోతే కోడి గుడ్డెట్టినట్లు ఆ మూలకట్ట వెళ్ళకపోతే, ఆ తూర్పు పట చూచి చూడడానికి చూడకపోతే అతనికి ఏదో దిగులుగా ఉండేదట. కోడి ఏం చేత ప్రియులారా? గుడ్డెట్టే సమయానికి అదేం చేత ఎక్కడైనా ఉంటుందా? ఎక్కడైతే నువ్వు మూస్తున్నావో ఆ టయానికి అది పరిగెత్తి పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చేస్తుంది. ప్రార్థన పరుడికి ఎలా ఉండాలి అంటే ప్రార్థన టైం అయితే చాలు, ఎవరితో సంబంధం లేదు, నేను ప్రార్థన చేసుకోవాలి. ఎక్కువ గల నేను ప్రార్థన చేసుకోవాలి. ప్రభు నాకు చూపించిన దానికి నేను తప్పించుకోవాలి. ప్రభు నువ్వు చేయగలసావు, నాకు కీడు వస్తుందని నీకు తెలుసు, నువ్వు చూపించావు కాబట్టి ఆ కీడు నువ్వు తప్పించిన వాడు నీవే కాబట్టి నీ వైపే చూస్తే నేను అడుగుచున్నాను దావీదు అడుగుచున్నాడు. అడుగుచున్న ప్రతి ప్రశ్నకి దావీదుకి సౌలు ఎమ్మడించే కొలది దావీదు ఏం చేశాడు? హెచ్చింపు చేయడం మొదలు పెట్టాడు. హల్లెలూయా, హల్లెలూయా. శత్రువుని పడవేయాలి అంటే శత్రువుని చూసి భయపడకుండా ప్రార్థన చేయాలి. శత్రువు అణగగొట్టాలంటే నీ ప్రార్థన వల్లే జరుగుతుంది తప్ప ప్రార్థన లేకోకుండా నువ్వేమీ చెయ్యలేవు. దావీదు అలా చేశాడు కాబట్టి ప్రార్థన శక్తితో తనకు సావాసదారుగా ఉన్న దేవుడే తన రాజును చేశాడు, అధికారిని చేశాడు. ఆయన పట్ల ఉన్న అనేకమైన అద్భుతాలు చేస్తాడు. తన చేతికి శత్రువు అయిన వాడిని తీసుకొచ్చి అప్పచెప్పాడు. పిల్లల ప్రార్థనలో ఉన్న శక్తి దీవించిన గాక.